చెప్తున్నారు. అభి కిత్నా దూద్ దియా భాయ్? అభి 12 లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
अब इसमें 12 लीटर रेडी भैया।
మొత్తం కూడా 11 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
अम्मा अम्मा सही सही।
అన్నిటికీ 10 లీటర్లు అయితే రెడీ ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, 10 లీటర్స్ అయితే ప్రతి ఒక్క గేదె కూడా చూపిస్తామని చెప్తున్నారు. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం కూడా haryana murra dairyfarmలో ఉన్నామండి. చూసుకోవచ్చు, మొత్తం కూడా haryana నుంచి అయితే లోడ్ దిగిందని చెప్పారు. ఎన్ని గేదెలు దిగాయి, వాటి పాల కెపాసిటీ ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. నమస్తే రవీందర్ భాయ్.
नमस्ते भाई।
భాయ్ ఆజ్ కిత్నా భైంసా ఆయా?
आज 11 भैंस आया भाई।
11 భైంస్, 11 గేదెలు అయితే అమ్మకానికి వచ్చాయని చెప్పారు.
एक आज आया, एक कल आया। वो कल वाला आज से सेल हो गया, आज वाला बाकी है, ये पूरा अवेलेबल है।
ఓకే, సేల్ హో గయా, ఠీక్ హై. అభి ఓ 11 భైంసా అవైలబుల్ హై ఫర్, ఠీక్ హై. 11 గేదెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు. ఏ భైంసా డీటెయిల్స్ బతాయి భాయ్ పైలే.
भैया सेकंड टाइमर का ही है।
రెండో ఈతలో ఉంది. దూద్ కెపాసిటీ భాయ్ 15 లీటర్, 15 లీటర్ల పాల కెపాసిటీ గల గేదె అని చెప్తున్నారు.
दूध कैपेसिटी भैया 15 लीटर का।
అభి కిత్నా దూద్ దియా భాయ్? అభి 12 లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
अब इसमें 12 लीटर रेडी भैया।
మొత్తం కూడా 11 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేటు విషయం కూడా నేను అడుగుతాను. అన్ని కూడా హైట్ సైజ్ చూసుకోండి. బాయ్ ఏ బైస్ డీటెయిల్స్ పోతాయి?
सेकंड टाइम का भाई ये।
రెండో ఈతలో ఉంది. దూద్ కెపాసిటీ బాయ్
दूध कैपेसिटी भैया 13-14 लीटर का, 13 लीटर का।
13 14 13 లీటర్ల పాలిచ్చేది అని చెప్తున్నారు. కిత్నా దిన్ హో గయా బచ్చి?
बच्ची को हो गया, इसको 1 वीक के ऊपर हो गया।
ఓకే, వారం లోపు డెలివరీ అయిన గేదెలు అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, దీని హైట్ బాగుందండి, సైజు బాగుంది. అభి కిత్నా దూద్ దియా రవీంద్ర భాయ్?
अभी इसमें 9 लीटर रेडी है।
9 లీటర్, 9 లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
बंद है।
హైట్ యాక్టివ్గా ఉన్నాయండి. గేదెల విషయానికి వస్తే చాలా యాక్టివ్గా ఉన్నాయి. బందో భాయ్ చూసుకోవచ్చు. మనకైతే సెకండ్ టైం రేక్యా రెండో ఈతలో ఉంది.
हाँ सेकंड टाइमर भैया।
అన్ని కూడా రెండో ఈత మూడో ఈత గేదెలు అయితే ఇక్కడ రెడీ ఉన్నాయని చెప్తున్నారు. haryana murra dairyfarmలో ఉన్న ప్రజెంట్ అయితే. బాయ్ ఏ బైన్స్ డీటెయిల్ బతాయి?
भैया थर्ड टाइमर की।
థర్డ్ టైమర్ చూసుకోవచ్చు, మూడో ఈతలో ఉంది.
हाँ
దూద్ కెపాసిటీ బాయ్?
दूध कैपेसिटी भैया इसका 13-14 लीटर का है।
ఓకే, 13-14 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo అని చెప్తున్నారు. అభి కిత్నా దూద్ దియా?
अब इसमें 11 लीटर रेडी है।
11 లీటర్ రెడీ. ఓకే, 11 లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది.
बंद
చూసుకోవచ్చు, దీని హైట్ సైజ్ అన్ని కూడా మనకి చాలా మంది కూడా మనకి haryana, గుజరాత్, haryana అని చెప్పేసి రాజస్థాన్, బీహార్, మళ్ళీ అట్లాగే యూపీ గేదెలు వస్తున్నాయి. జాగ్రత్త చూసుకోండి. ఇక్కడైతే haryana murra dairyfarmలో ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తం కూడా అది మాత్రం జాగ్రత్త చూసుకోండి. ఎక్కడ గేదెలో గుర్తుపట్టే వాళ్ళు అయితే వచ్చి కొనుగోలు చేయాలండి. బాయ్ ఏ బైస్ డీటెయిల్స్ పోతాయి?
भैया ये सेकंड टाइम का।
సెకండ్ టైమర్, రెండో ఈతలో ఉంది. దూద్ కెపాసిటీ బాయ్
दूध कैपेसिटी भैया इसका 14-15 लीटर का है।
14-15, 14-15 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. మీరైతే ఇక్కడ పాలు చెక్ చేసుకోండి. బై కిసాన్ ఒక కొంచెం గ్యారంటీ క్యా ఇద్దరు?
हाँ भैया अपने फार्म का गारंटी 2 टाइम 3 टाइम देख के लेके जाए।
ఓకే
हाँ दूध का इधर ही कंफर्म करके जाए।
ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు.
अगर 5 भैंस से ऊपर लेता है तो हमारा आदमी साथ जाएगा, उसके फार्म तक का मैं गारंटी देता।
ఓకే, 5 గేదెల పైన తీసుకున్న వాళ్ళకైతే ఒక రైతు, ఒక వర్కర్ అయితే వచ్చి అక్కడ మీ పాలు చెక్ చేసి చూపించి వస్తాడని చెప్తున్నారు. ఒక 5 గేదెల పైన తీసుకునే ఇక్కడైతే తీసుకుంటే మాత్రం ఒక వర్కర్ని కూడా పంపిస్తా అని చెప్తున్నారు లారీతో పాటు.
అప్పుడైతే మీరు అక్కడ పాలు చెక్ చేసి చూపించి వస్తాడని చెప్తున్నారు. భయ్ ఏ బైన్స్ డీటెయిల్స్ బతాయి?
ये फर्स्ट टाइम में रही है।
ఫస్ట్ టైం తొలి ఈతలో ఉంది.
हाँ, दूध कैपेसिटी भैया इसका 11-12 लीटर का,
దూద్ కెపాసిటీ భాయ్ 11 12 11-12 లీటర్. అభి కిత్నా దూద్ దియా భాయ్?
अभी 9 लीटर रेडी है।
9 లీటర్లు ఇప్పుడు రెడీగా ఉన్నాయి. చూసుకోవచ్చు. ఫస్ట్ లాక్టేషన్ buffalo అండి. చాలా మంది కూడా తొలిత గేదెలు ఇష్టపడుతుంటారు రైతులు. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే, తొలిత కావాలంటే మాత్రం రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు. చిన్న సైజు బాగుంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మిగతా అన్ని కూడా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. అభి కిత్నా దిన్ హో గయా బచ్చి?
अभी इसको 10 दिन हो गया बच्चा दिया को।
10 దిన్ హో గయా. 10 రోజులు అయితే అయిందని చెప్తున్నారు డెలివరీ అయ్యి. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే మాత్రం ప్రజెంట్ అయితే haryana murra డైరీ ఫామ్లోను చూసుకోవచ్చు. గేదెల విషయానికి వస్తే కనబడుతున్నాయి కదా.
प्राइस भैया 140 से 165 तक।
140 సే 165. ఓకే, 1,40,000 నుంచి 1,65,000 వరకు ఉన్నాయి. దూద్ కెపాసిటీ బై
दूध कैपेसिटी भैया 10 लीटर से 15 लीटर तक का कैपेसिटी का भैंस।
15. ఓకే, 10 లీటర్ల నుంచి 15 లీటర్ పాలు ఇచ్చేవి. రేట్లు మాత్రం చూసుకోవచ్చు. బై ఆప్కా ఫామ్ కా నెంబర్, కాంటాక్ట్ నెంబర్
भैया फार्म ये पिद्दा गोलकुंडा एग्जिट नंबर 15 शमशाबाद में, 9053733555।
చూసుకోవచ్చు. మొత్తం కూడా 11 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి haryana murra డైరీ ఫామ్లో ఉన్న ప్రజెంట్ అయితే. బాయ్ రవీంద్ర భాయ్ ఏ బైస్ డీటెయిల్స్ బతాయే?
भैया सेकंड टाइम का है,
రెండో ఈతలో ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
कैपेसिटी भैया 12-13 लीटर का,
12-13 లీటర్ల పాలు ఇచ్చేదని చెప్తున్నారు. అభి కిత్నా దూదియా?
अभी 10 लीटर रेडी है।
10 లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు. మొత్తం కూడా 11 గేదెలు లోటు దిగాయండి. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. ఇక్కడ 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. 4 రూముల మధ్య గ్యాప్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకొక గేదె వస్తుంది, దీనికి సైజ్ బాగుంది. బాయ్ ఇసుక డీటెయిల్ బతాయే.
ये भी सेकंड टाइम का भाई।
రెండో ఈతలు ఉంది. దూద్ కెపాసిటీ బాయ్
दूध कैपेसिटी भैया इसका 14-15 लीटर का,
14-15 లీటర్ల పాలు ఇచ్చేదని చెప్తున్నారు. అభి కిత్నా దూదియా?
अभी इसमें 10 लीटर रेडी है।
10 లీటర్లు అయితే ఇప్పుడు దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు. 1,40,000 నుంచి 1,65,000 వరకు ఉన్నాయని. రేటు విషయానికి వస్తే గేదె ఒక్కొక్క గేదె ఒక్కొక్క రేటు ఉంటుందండి. దీని అడ్డర్ క్వాలిటీ సైజ్ కూడా మీరు చూసుకోవచ్చు. 4 రూముల మధ్య గ్యాప్ కూడా చూసుకోండి. అన్ని కూడా చూసుకున్న తర్వాత అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. బాయ్ ఏ బైస్ డీటెయిల్స్ బతాయి?
भैया सेकंड टाइम का ये भी
రెండో ఈతలు ఉంది. దూదుక కెపాసిటీ బాయ్
दूध कैपेसिटी भैया इसका 12-13 लीटर का,
12-13 లీటర్ల పాలిచ్చే గేదె అని చెప్తున్నారు. చూసుకోవచ్చు. అభి కిత్నా దూద్ అయ్యా రవీంద్ర భాయ్?
अभी इसमें 10 लीटर रेडी भैया।
10 లీటర్ రెడీ. 10 లీటర్లు అన్నిటికీ 10 లీటర్లు అయితే రెడీ ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది.
हाँ, इसमें भी 10 लीटर रेडी। अम्मा अम्मा सही सही।
చూసుకోవచ్చు. 10 లీటర్స్ అయితే ప్రతి ఒక్క గేదె కూడా చూపిస్తామని చెప్తున్నారు. 10 లీటర్స్ అయితే పక్కా చూపిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. వాళ్ళు చెప్పడం కాదు, మీరు చెప్పడం కాదు, చూసుకోవాలి, దగ్గర ఉండి చూసుకోవాలండి. బాయ్ ఏ బైస్ డీటెయిల్స్ బతాయి?
ये सेकंड टाइम का भैया ये भी।
సెకండ్ టైమర్ ఇది. దూక కెపాసిటీ బాయ్?
हाँ, दूध कैपेसिटी भैया इसका 15-16 लीटर का।
ఓకే, 15-16 లీటర్ల పాలు ఇచ్చేది. చూసుకోండి. అన్ని కూడా వాటి గ్యాప్ చూసుకోండి. అన్ని కూడా 10 రోజుల లోపు డెలివరీ అయిన గేదెలు అని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్ని కూడా సైజ్ చూసుకోండి. చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారండి. చాలామంది మనకి haryana అని చెప్పి వేరే రాష్ట్రాల నుంచి తెస్తున్నారు గేదెలు. జాగ్రత్త చూసుకోండి. వీళ్ళైతే haryanaలో ఉంటారు కాబట్టి haryana murra dairyfarm ఇది. చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోండి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.